ఆరాధ్య దైవంగా కొలిసే శ్రీకృష్ణదేవరాయలు వర్ధంతి ఈరోజు నాలుగు వందల తొంభై ఆరో వర్ధంతి సందర్భంగా కడప నగరంలో దాసరి శివ, శివశంకర్, నాగేంద్ర అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా మన దక్షిణ రాష్ట్రంలో శ్రీకృష్ణదేవరాయలు అనంతపూర్ నుంచి త్రివేంద్రం వరకు ఆయన పరిపాలించిన గుర్తు చేసుకోవాలి. ఆయన పరిపాలనలో ఆ రోజు కుంటలు, చెరువులు అన్నీ చేవి అన్నీ చేసి రాయలసీమని రత్నాల సీమగా చేసిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. ఈరోజు ఆయనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం అధికారంగా వర్ధంతి జయంతి జరిపేవాళ్ళం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కానీ ఆయన వర్ధంతి జయంతిని జరిపే పరిస్థితులు లేవు. ఈరోజు మనం చూస్తున్నాం, ఈరోజు కడప నగరంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ముందుకొచ్చి మేము చేస్తున్నాం తప్ప ఆయన వర్ధంతిని ఇంతవరకు పదహారు నెలలు అవుతుంది తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఏ రోజు కానీ ఆయన వర్ధంతి జయంతిని ప్రభుత్వ పరంగా చేసిన దాఖలు లేవు. నిజంగా రేపు ఎన్నికలు రాబోతున్నాయి, నాలుగు నెలలకి. ఇప్పుడు కాపుల కులస్తులు గుర్తుకొచ్చి ఈరోజు వర్ధంతి రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. నిజంగా కడప శాసనసభ్యురాలు మాధవిరెడ్డి పదహారు నెలలు అవుతుంది, గత సంవత్సరం కూడా కాపుల్ని ఆరాధ్య దైవమైనటువంటి శ్రీకృష్ణదేవరాయల్ని జయంతికి వర్ధంతికి నివాళులర్పించకపోగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నికలు దగ్గర ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఈరోజు ఆయన వర్ధంతికి రోజున రావడం చాలా హీనమైన చర్య. నిజంగా కాపు సోదరులను గమనించాలా?
ఈరోజు తెలుగుదేశం పార్టీకి మా మీరు మద్దతు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవ ఎవరికి కానీ ఎటువంటి పదవులు కానీ ఇవ్వకపోగా కేవలం పవన్ కళ్యాణ్, నాగబాబు తప్ప మీ వాళ్ళు లబ్ధి పొందినారు తప్ప ఏ కుల బంధువులు కూడా లబ్ధి పొందినటువంటి ఆనవాళ్ళు చూస్తున్నాం. ఈరోజు కడప నగరంలో ముప్పై వేల మంది కాపు సోదరులు ఉంటే ఒక్కరు కూడా చైర్మన్ పదవి ఇచ్చిన దాఖలు లేవు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు డిప్యూటీ సీఎంగా ఇద్దరు వ్యక్తుల్ని, పేర్ని నానిని, కన్నబాబుని అందరికీ మంత్రి పదవులు ఇచ్చి తగ్గుమైన స్థానం కల్పించిన వ్యక్తి ఆయన క్యాబినెట్లో. ఈరోజు చూస్తే ఆ పరిస్థితులు లేవు. నిజంగా కాపు సోదరులందరూ కూడా గమనించుకోవాలా. కేవలం ఎన్నికల ముందే వాళ్ళు ఆర్భాటం చేస్తారు తప్ప ఎప్పుడు కానీ జాతీయంగా వాళ్ళందరినీ గుర్తుంచుకోవాలన్న దాఖలు లేవు. నిజంగా ఇది ఇదంతా గమనించి రాబోయే రోజుల్లో కాపు సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నా.
మరి ఇవాళ ఆ మహా వ్యక్తి మరి శ్రీకృష్ణదేవరాయల యొక్క నాలుగు వందల తొంభై ఆరవ వర్ధంతిని మరి ఇవాళ దేశమంతటా కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి ఇవాళ మన వైఎస్ఆర్ కడప జిల్లాలో, మన కడప నియోజకవర్గంలో, కడప నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్ళు అందరూ కూడా కలిసి మరి శ్రీకృష్ణదేవరాయల్ని మరి ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇవాళ ఆయన పాలన ఈ దేశానికి ఆదర్శం. దక్షిణ భారతదేశానికి మహాచక్రవర్తిగా ఆయన పరిపాలన ఈనాటికి కూడా ఆదర్శమే. మరి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆయనకు ఆదర్శంగా తీసుకొని రాజకీయాలకు అతీతంగా అందరు కూడా ఆయనకు ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దక్షిణ భారతంలో దక్షిణ భారతదేశంలో ఆయన పరిపాలన అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసిన వ్యక్తి. మరి ఆనాడు మరీ ముఖ్యంగా రాయలసీమలో మరి రాయలసీమకు రత్నాల సీమ అని పేరు వచ్చింది. మరి ఆయన ఏదైతే చక్రవర్తిగా ఉన్న సందర్భంలో రాయలసీమలో రత్నాలు రాసులుగా పోసి అమ్మే పరిస్థితి ఉండేది.
మరి అలాంటి రాయలసీమని మరి ఇవాళ ఏ రకంగా ఉందో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆనాడు ఆయన తవ్విన ఏదైతే కుంటలు కానీ చెరువులు కానీ మరి ఈనాటికి కూడా మరి అవే చెరువులు అవే కుంటలు మరి ఈరోజు ఇప్పటి ప్రభుత్వాలు కూడా మరి దాన్ని అనుసరించి ఈరోజు వ్యవసాయ రంగం అంతా కూడా మరి ఆ చెరువుల మీద ఆ కుంటల మీద ఆధారపడిన పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. మరి అంత మహోన్నతమైన వ్యక్తి, మరి ఆయన ఒక ఆదర్శ పాలన ఈ రాష్ట్రానికి మరి అదేవిధంగా ఈ దక్షిణ భారతదేశానికి అందించడం జరిగింది. మరి అలాంటి మహోన్నత వ్యక్తి యొక్క ఆశయాలను మనమందరం కూడా కొనసాగించాల్సిన అవసరం ఉంది. గతంలో ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ మరి తర్వాత వచ్చిన ఆయన తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఆయనకు ఆదర్శంగా తీసుకొని శ్రీకృష్ణదేవరాయలు గారిని మరి ఆయన పాలనను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళిన పరిస్థితి. మరి ఇప్పుడే పెద్దలు అనేక విషయాలు చెప్పారు మా మాజీ మేయర్ గారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనం చూశాం మరి ఏ విధంగా మరి కాపు సోదరులకు ఏ విధంగా న్యాయం చేశారు. మరి ఎందుకంటే కాపుల్లో కూడా పేదలు ఉండారని గ్రహించి మరి కాపు నేస్తాన్ని ప్రవేశపెట్టిన మరి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఆనాడు ప్రతి మహిళలకు ప్రతి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు చొప్పున మరి ఐదేళ్లు కాపు నేస్తం అందించిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తున్నాం కాపులకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. మరి ఎన్నికల ముందు ఇదే కూటమి పెద్దలు మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అయితేమి మరి పవన్ కళ్యాణ్ గారు అయితేమి మేము కాపులను ఉద్ధరిస్తాము, కాపులకు న్యాయం చేస్తామని చెప్పి మరి వాళ్ళ ఓట్లను దండుకొని మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కాపు సోదరులను విస్మరిస్తున్న పరిస్థితి రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఈ పదహారు నెలల కాలంలోనే మరి ఈరోజు కాపు సోదరులందరూ కూడా మరి ఏదైతే వ్యతిరేక నినాదాన్ని మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. ఎక్కడ కూడా కాపు నేస్తం లేదు, కాపులకు ఎలాంటి ప్రియారిటీ లేదు, మరి పదవుల్లో కానీ ఎక్కడ కూడా వాళ్లకు ప్రాధాన్యత లేకుండా మరి ఈరోజు కూటమి ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి కాపు సోదరుల మీద కూడా ఈరోజు ఇప్పుడు ప్రతి చోట్ల కూడా దాడులు కూడా జరుగుతున్న పరిస్థితి ఈరోజు మనం స్పష్టంగా చూస్తున్నాం. మరి ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపులకు అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కాపులకు అక్కన చేర్చుకొని మరి ఏదైతే ఒక ఉప ముఖ్యమంత్రి ఇచ్చి మరి అదేవిధంగా మంత్రి పదవుల్లో కూడా పెద్దపీట వేయడం జరిగింది. ఎక్కడైతే నామినేటెడ్ పదవుల్లో కూడా కాపులకు పెద్దపీట వేస్తూ మరి అన్ని విధాలుగా వాళ్ళకు ఆదుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మనం స్పష్టంగా చూశాం. రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా కాపులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా మరి శ్రీకృష్ణదేవరాయల్ని ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా ముందుకు వెళ్తాం. ఆయన పాలన ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో అలాంటి ఒక సువర్ణ పరిపాలన అందించడాని కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణబద్దులై ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియ.
భారతదేశ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు గారి నాలుగు వందల తొంభై ఆరవ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజాద్ బాషా గారికి, అలాగే అన్నమయ్య జిల్లా పరిశీలకులు మేయర్ గారు సురేష్ బాబు గారికి, అలాగే ఇన్ఛార్జ్ మేయరు ముంతాజ్ బేగం గారికి, అలాగే డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారికి, అలాగే మా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకు, అలాగే మా బలిజ సంఘీయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడే ఏదైతే మా పెద్దలు చెప్పారో శ్రీకృష్ణదేవరాయలు ఒక విజయవంతమైన పాలన అందించిన దక్షిణ భారతదేశ చక్రవర్తి. ఆయన హయాంలో రాయలసీమలో వజ్రాలు, వైడూర్యాలు రాసులు పోసి అమ్మిన ఘనత ఏదైనా ఉందంటే అది ఒక శ్రీకృష్ణదేవరాయలకే దక్కుతుంది. ఆయన పరిపాలన చాలా తక్కువ కాలమైనప్పటికీ దేశము అలాగే ప్రపంచం గర్వించదగ్గ ఒక గొప్ప చక్రవర్తిగా విరాజిల్లాడు. దేశ భాషలందు తెలుగు లెస్స అని ప్రపంచానికి చాటిన చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. ఆయనకు కళల పైన, వ్యవసాయం పైన చాలా మక్కువ. అందులో భాగంగా కళలను ప్రోత్సహించిన ఏదైనా ఉన్నారంటే ఆ చక్రవర్తి గారు మన శ్రీకృష్ణదేవరాయలు గారు. అలాగే ఇప్పుడే మా ఉప ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పినట్టు చెరువులు, కుంటలు, సత్రాలు ఆ రోజు వ్యవసాయానికి ఏదైనా చేసిన ఘనత ఏదైనా ఉందంటే ఆయన ఆయన పాలనను ఆదర్శంగా తీసుకొని చాలామంది ముఖ్యమంత్రులు ముందుకు సాగుతూ ఉన్న పరిస్థితి. అయితే ఇప్పుడు ఆయన తిరుమలకు వచ్చేసి మణులు, మాణిక్యాలు, గుప్త నిధులు, ఎందుకంటే ఆయనకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ప్రీతిపాత్రం. ఆ గుప్తదానాలు చేసిన ఘనత కూడా శ్రీకృష్ణదేవరాయలది. అటువంటి పాలనను ఈరోజు మళ్ళీ మా గుర్తు చేసుకుంటూ ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. అయితే ఇటీవల కాలంలో మీకు కొన్ని విషయాలు ఈ మీడియా ముఖంగా చర్చించుకోవాలా. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మా బలిజ సంఘీయుల పైన దాడులు జరుగుతున్నాయి. అందులో భాగంగా మైదుకూరు మండలం దువ్వూరు, మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం ఇడమరకలో శ్రీకాంత్ అనే వ్యక్తి మా బలిజ కులేశ్వరుడి దాబాను ఇరవై ఏళ్లుగా జరుపుకుంటున్న దాబాను కూల్చిన పాపం ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ఎమ్మెల్యేలది. అలాగే మొన్నటి మొన్న కందుకూరు నియోజకవర్గంలో ఒక కమ్మకు కమ్మజాతికి సంబంధించిన వ్యక్తులు బహిరంగంగా కారుతో బుద్ధి చంపిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ కమ్మజాతి. ఏది అధికార బలముతో అధికార అండ చూసుకొని పెట్టలేకపోతున్నారు. మేము మీడియా ముఖంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఇటీవల కాలంలో ఒక పొగరు పట్టిన బాలిగాడు ఆ అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నాడు, ఒక ఎవరెస్ట్ దిగ దిగ్గజం లాగా ఎదిగిన చిరంజీవి గురించి కూడా కామెంట్, ఎవడు వాడు అని కామెంట్ చేసిన సందర్భం. అయితే మేము చెప్తున్నాం, అయ్యా చిరంజీవి గారు, నీకు అన్నదమ్ములు పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఉన్న ఉన్నారో లేదో మాకైతే తెలీదు, రాష్ట్రమంతా నీకు మేము సంఘీభావం తెలుపుతున్నాం. బాలయ్య తస్మాత్ జాగ్రత్త, నువ్వేమన్నా అనుకుంటున్నావేమో మేము ఖచ్చితంగా నీ సినిమాలను ముట్టడిస్తాం, నిన్ను తినకుండా కూడా చేస్తామని మేము వైఎస్ఆర్సీపీ తరఫున, బలిజ సంఘీయుల తరఫున, రాష్ట్ర కాపు తెలగ ఒంటరి కులాల తరఫున మీకు హెచ్చరిస్తున్నాం. మా ఓట్లతో కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి ఈ రోజుని కూడా మా కులస్తులను అన్యాయంగా ఉద్యోగ అవకాశాల్లో కానీ ఉపాధి అవకాశాల్లో కానీ వెనకడుగు వేస్తున్నారు. ఇదంతా అమ్ముడు పోయే కులం కాదు మాది. ఎందుకంటే మేము ఏదైతే ఇచ్చేసామో దానికి కట్టుబడి ఉంటాం. ఈ శ్రీకృష్ణదేవరాయ ఇంకొక విషయం అడుగుతున్నా, ఏ ఎలా ఎన్నికల ముందు ఈ ఇక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే బలిజ భవన్ గురించి ప్రస్తావన చేశారు. ఈ రోజుకి కూడా ఇప్పటికి కూడా ఒక అడుగు ముందుకు పడలే. అలాగే సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్ గారు ఇదే శ్రీకృష్ణదేవరాయల విగ్రహంను ఆ గండికోటలో ప్రతిష్టామని చెప్పి ఆరు నెలలు అయింది, అది కూడా ఒక అడుగు కూడా ముందుకు పడ్డంలే. ఇంకా ఏం చేస్తున్నారయ్యా మీరు? మీరు ఏం చేస్తున్నారు? బలిజ కాపు తెలగ కులస్తులకు మా సంఘీయులు కూడా మిమ్మల్ని గమనిస్తున్నారు. మీకు బుద్ధి చెప్పే రోజులు త్వరలో ఉన్నాయి. శ్రీ శ్రీకృష్ణదేవరాయలు నిలువెత్తు విగ్రహాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఘనత ఏదైనా ఉందంటే మా ఎంపీ అవినాష్ రెడ్డి గారిది, మా ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా గారిది, మా నగర మేయర్ సురేష్ బాబు గారిది. వైఎస్ఆర్సీపీ శ్రేణులను మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మాకు మేలు ఏదైనా జరిగిందంటే ఒక వైఎస్ఆర్సీపీలో జరిగిందని ఘంటాపదంగా చెప్పుకుంటున్నాం. తస్మాత్ జాగ్రత్త, కూటమి ప్రభుత్వానికి పోయే రోజులు దగ్గర పడ్డాయి.
తుల రాజవంశ మహారాజు, ఆంధ్రభోజ విజయనగర సామ్రాజ్యాధ్యక్షుడు శ్రీకృష్ణదేవరాయలు గారి నాలుగు వందల తొంభై ఆరు వర్ధంతి సందర్భంగా మా ప్రభుత్వంలో శ్రీ శ్రీకృష్ణదేవరాయల కూడలిలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహం వద్ద ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. అందుకు ముఖ్య అతిథులుగా మా మాజీ మేయర్ సురేష్ అన్న గారు, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు ఇక్కడికి రావడం జరిగింది. వారితో పాటు వేలాది వందలాది కాపు సోదరులు కూడా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ఆయనని ఐదు వందల సంవత్సరాలు అవుతున్నా కూడా దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కీర్తించబడుతుందంటే ఆయన చేసిన మేలు అంతా ఇంత కాదు. కేవలం ప్రజల యొక్క సంక్షేమం గురించి, మన సంస్కృతి గురించి ఆలోచించిన శ్రీకృష్ణ దేవరాయలు గారు దేశ భాషలందు తెలుగు లెస్స అని మన తెలుగుదనం యొక్క గొప్పదనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పడం జరిగింది. ఇంత రాజ్యాల లేనిన కాపులు మా శ్రీకృష్ణదేవరాయలు గారైతే కూటమి ప్రభుత్వం మా కాపుల ఓట్లతో గద్దెనెక్కి కాపు సోదరులను, కాపు సామాజిక వర్గాన్ని ప్రతి ఒక్క విషయంలో అవమాన పాలు చేస్తుంది. రెండు వేల పద్నాలుగులో కాపు కాపు సోదరులను ఏకం చేసుకొని అధికారంలోకి వచ్చింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి తెలుసు వీళ్ళు పచ్చి మోసగాళ్ళని తెలుసు, కానీ సపోర్ట్ చేసినాడు. సపోర్ట్ చేస్తే అధికారం వచ్చింది. దాని తర్వాత ఏం జరిగింది?
వాళ్ళు మోసం చేశారని బాధపడుతూ పవన్ కళ్యాణ్ గారు బయటికి రావడం జరిగింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మా కాపు సోదరులు వాళ్ళకి అగేనెస్ట్గా అయితే వాళ్ళ రాజ్యం కుప్పకూలిపోయింది. మళ్ళీ తప్పుడు హామీలు, తప్పుడు వాగ్దానాలు చేసి మా కాపు మా కాపు సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ గారిని కూటమిలో ఏర్పరచుకొని ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా కాపు సోదరులని చాలా హీనంగా చూస్తూ వాళ్ళని చాలా అవమాన పాలు చేస్తూ ఆఖరికి ప్రాణాలు తీసే పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ ప్రతి ఒక్క కాపు సోదరుడు గుర్తుపెట్టుకోవాలి. ఇదే రోజు పోయిన సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మీరు గమనించినట్లయితే కడప ఎమ్మెల్యే గారు కడపలో ఉండి కూడా, కడప బలిజ ఓట్లతో గెలిచి కూడా పోయిన సంవత్సరం ఇదే రోజు వర్ధంతికి నివాళులు అర్పించడానికి ఇక్కడికి వచ్చి ఒక దండ వేయలేదు. ఇవన్నీ కూడా గ్రహించాలి. అదే రోజు శివాజీ మహారాజ్ గారి కార్యక్రమంలో పాల్గొన్నారు, ఫైవ్ కే రన్ కార్యక్రమంలో పాల్గొన్నారు, అనేక పెళ్లిళ్లలో పాల్గొన్నారే కానీ మా మా కులదైవమైన శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహానికి చిన్న పూలమాల వేసి గౌరవించాలన్న కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మమ్మల్ని అవమానించడం జరిగింది. ఈరోజు కడపలో మీరు ఎమ్మెల్యే అయ్యారంటే కేవలం బలిజల ఓట్లతోనే అని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలని ఈరోజు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.